గైస్ ఫైనల్లీ మా పొలంలో అయితే మొలకలు వచ్చేసినాయి, స్ట్రాబెర్రీలు అయితే పండినాయి.
నా పొలంలో మొలకలు వచ్చాయి.
గైస్ ఫస్ట్ టైం అయితే నేను నా లైఫ్ లోనే ఇలా చూస్తున్నాను స్ట్రాబెర్రీలు. ఎప్పుడు బాక్సులు చూసే వాడినే కానీ ఇట్లా అయితే ఫ్రెష్ గా అయితే చూడలేదు. ఇంకా Telugu లో స్ట్రాబెర్రీలు ఏమంటారు కింద కామెంట్ చేసిండి. ఇంకా నెక్స్ట్ ఫార్మర్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా పెట్టారు ఉయ్యాలు అవన్నీ అయితే. ఇంకా పక్కన చూసుకుంటే మనకి వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఇక్కడ పంట అయితే పండిస్తారు. ఇది సిటీ నుంచి 100 కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడ అయితే పండిస్తున్నారు. ఇవేం చెట్లు నాకైతే తెలియదు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న లారీలో అయితే చూడడానికి దేశం నుంచి అయితే ఖజూర్లు వచ్చినాయి మా గోడానికి. ఇదైతే ఫార్మ్ హౌస్ దగ్గరకు వచ్చిన వాళ్ళ బండ్లు అంతా అయితే ఇక్కడే పెట్టుకుంటాను. బుజ్జి తల్లిని ఇక్కడైతే
బుజ్జితలే వచ్చేస్తున్నా కదే.
నేను ముందు అయితే ఈ బండి నడిపే వాళ్ళని ఇక్కడ కనిపిస్తుంది కదా సాంగ్యాంగ్ జపాన్ బండి. ఇది అయితే ఒక సంవత్సరం ముందు అయితే నాకైతే ఈ రూమ్ లో అయితే ఉండమని చెప్పారు. ఇప్పుడైతే కొత్త రూమ్ లో అయితే తెప్పించారు సౌదీ నుండి అయితే. అవైతే నేను లాస్ట్ టైం అయితే షార్ట్ వీడియో అయితే చూపించిన, ఇప్పుడు కూడా చూపించాలనుకున్నా కానీ వీడియో లాంగ్ అయిపోతుంది. ఈ పక్కన చూసుకున్న పొలాలు ఇక్కడ ఉండేదే నా సౌదీ నుండి తెప్పించిన రూమ్. స్ట్రాబెర్రీలు ఇంకా కొన్ని రకాల పంటలు అయితే షెడ్ వేసి దాని లోపల అయితే పండిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎండాకాలంలో మనుషులే బతకడమే కష్టం, ఇక్కడ చెట్లు అంటారా. లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.